ఇరవై శాతం ట్యాక్స్ కట్టడం భారమా? పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టడం భారమా? నిర్మలమ్మ ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఐదు శాతం ట్యాక్సే మొయ్యలేని భారం. ఇక రియల్ ఎస్టేట్ రంగం అయితే ఈ లాజిక్ చూసి లబోదిబోమంటోంది. పన్ను రేటు తగ్గించి ఇండెక్సేషన్ తీసేయడంతో వచ్చిన తంట ఇది. ఇంతకీ ఏంటి ఇండెక్సేషన్? ఇల్లు అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకంత భయపడుతున్నారు?
గొల్లుమంటోన్న ఇళ్ల అమ్మకందారులు, లాభంపై పన్నుపోటు, రియాల్టీ సెక్టార్ కుదేలవుతుందన్న భయం, ఇండెక్సేషన్ తొలగించడం వల్లే ఇన్ని తంటాలు. నిర్మలమ్మ ఎంత పనిచేసింది? రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో ఇదే చర్చ జరుగుతోందిప్పుడు. రియాల్టీ సెక్టారే కాదు, ఇల్లు అమ్ముకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరికి పన్నుపోటు పడిందిప్పుడు. పేరుకేమో ఇళ్ల అమ్మకాలపై పన్నును ఇరవై శాతం నుంచి పన్నెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గించినట్టే కనిపిస్తోంది. కానీ పరిశీలించి చూస్తే ఇరవై శాతం కంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టడమే ఎక్కువ నష్టం తెచ్చిపెడుతోంది. పచ్చిగా చెప్పాలంటే మోయలేని భారం మోపింది కేంద్రం.
Long term capital gains, short term capital గెయిన్స్లో కొంత రిలీఫ్ ఇవ్వమని అడిగాము యాక్చువల్లీ. సో దాంట్లో రిలీఫ్ ఇచ్చినట్లే ఉంది. ఎందుకంటే twenty percent long term capital గెయిన్స్లో twenty పర్సెంట్ని దాన్ని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. కానీ దాంట్లో ఒక కండిషన్ పెట్టారు, ఇండెక్సేషన్ ఇండెక్సేషన్ తీసేయడం జరిగింది. సో దానివల్ల ఏమవుతుందంటే ఓల్డ్ ప్రాపర్టీస్ మనకు అది పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల ముందుకున్న ప్రాపర్టీస్ను ఈ ఇండెక్సేషన్ తీసేయడం వల్ల ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కానీ మనం ఎక్కువ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒకసారి పునరాలోచించి ఈ ఇండెక్సేషన్ తీసేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒక సైడ్ బెనిఫిట్ అవుతున్నట్టే ఉంది, మళ్ళీ ఇంకోసారి నష్టపోతున్నట్టు ఉంది. అందుకని లాంగ్ టర్మ్ ఎవరైతే అంటే ఏన్షియంట్ ప్రాపర్టీస్ ఉన్నాయో వాళ్ళందరికీ నష్టం అవుతుంది. సో డెఫినెట్గా దీని మీద ఒకసారి పునరాలోచించాల్సిన అవసరం ఉంది.
ఉదాహరణకు ఓ డబుల్ బెడ్రూమ్ ఇంటిని పదేళ్ల క్రితం పది లక్షలు పెట్టి కొన్నారు అనుకుందాం. ఆ ఇంటి ప్రస్తుత మార్కెట్ ధర పద్దెనిమిది లక్షలు అనుకుందాం. ఇప్పుడు గానీ మీరు ఆ ఇంటిని ఇరవై లక్షలకు అమ్మితే మీకొచ్చే లాభం జస్ట్ రెండు లక్షలే. కొన్నది పది లక్షలకే అయినా ఆల్రెడీ మార్కెట్ రేటు పద్దెనిమిది లక్షలు ఉంది కాబట్టి అది లాభం కింద కాదు, మిగిలిన రెండు లక్షలే లాభం. మొన్నటి వరకు అలా ఇరవై లక్షలకు అమ్ముకోగా వచ్చిన రెండు లక్షల లాభం మీదే ఇరవై శాతం పన్ను కట్టేవారు. ఇప్పుడు రూల్స్ మారాయి. జూలై ఇరవై మూడున బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ ఇరవై శాతం పన్నును పన్నెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గించారు. అదే సమయంలో ఇండెక్సేషన్ను కూడా పూర్తిగా తొలగించారు. ఈ ఇండెక్సేషన్ తీసేయడమే తమ కొంప ముంచుతోందంటున్నారు స్థిరాస్తి వ్యాపారులు. ఇందాక చెప్పుకున్నట్టు పది లక్షల ప్రాపర్టీని ఇరవై లక్షలకు అమ్ముకుంటే వచ్చిన లాభం రెండు లక్షలే. ఆ రెండు లక్షల మీదే ఇరవై శాతం పన్ను కట్టేవారు. ఇప్పుడు ఇండెక్సేషన్ తీసేయడం వల్ల పది లక్షల మీద ట్యాక్స్ కట్టాలి. అంటే మీరు పది లక్షలకు కొని పదేళ్ల తర్వాత ఇరవై లక్షలకు అమ్ముకున్నారు కాబట్టి మీ మొత్తం లాభం పది లక్షలు అని కేంద్రం క్యాలిక్యులేట్ చేస్తోంది. ఆ పది లక్షల మీద పన్నెండు పాయింట్ ఐదు శాతం ట్యాక్స్ కట్టించుకుంటోంది. సో రెండు లక్షల మీద ఇరవై శాతం కట్టడం కంటే పది లక్షల మీద పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టడమే ఎక్కువ నష్టం, కష్టం. ఇల్లు అమ్ముకోవాలనుకునే వారికి, రియల్ ఎస్టేట్ రంగానికి ఇది మోయలేని భారం.
షార్ట్ టర్మ్లో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపల ఉన్న ప్రాపర్టీ వారికి బెనిఫిట్ అవుతుంది. అయితే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే షార్ట్ టర్మ్లో ఎవరైతే ఫ్లిప్ చేసుకునే అంటారు, ప్రాపర్టీ కొంటారు, రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో మళ్ళీ అమ్ముకుంటే ఆ ట్యాక్స్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో అయిపోతుంది. అదే దాని ప్రాపర్టీని ఉంచుకొని చాలా సంవత్సరాలు పే చేస్తే మాత్రము ఈ ట్యాక్స్లో బెనిఫిట్ కాదు, ఇంకా ఎక్కువ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది.
కేంద్ర బడ్జెట్లో ఈ ఇండెక్సేషన్ను తీసేయడం వల్ల అంతిమంగా ఇల్లు కొనాలనుకునే వారిపైనే భారం పడబోతోంది. ఇల్లు అమ్ముకునే వాళ్లు తాము కట్టాల్సిన ట్యాక్స్ను కూడా కలిపి కొనుగోలుదారులపై వేస్తారు. ఇన్నాళ్లు యాభై లక్షలకు ఇల్లు వచ్చేస్తుందిలే అని ఆశించిన వారికి అదనంగా మరో పది లక్షల భారం మోయాల్సొస్తుంది. దీనివల్ల జరగబోయేదేంటంటే ఇళ్లు కొనేందుకు కొనుగోలుదారులు ఆసక్తి చూపించకపోవడం. అలాగని ఎల్లకాలం అలాగే ఉంటారా అంటే అదేం కాదు. కేంద్రం వేసిన ఈ భారాన్ని మోయడానికి అలవాటు పడేంత వరకు మార్కెట్ స్తబ్దుగానే ఉంటుంది. ఎటొచ్చి ఇల్లు కొనుక్కోవడం ఓ అవసరం కాబట్టి మెల్లమెల్లగా ఆ భారాన్ని మర్చిపోతారు. కానీ ఓ ఇంటి వాళ్లం అవ్వాలని ఆశించిన వారికి మాత్రం ఇది మోయలేని భారమే. లోన్కు వెళ్లే వాళ్ళు ఇంకాస్త ఎక్కువ రుణభారాన్ని మోయాల్సి ఉంటుంది. లేదంటే డబుల్ బెడ్రూమ్ను కొనలేం, సింగిల్ బెడ్రూమ్ చాలు అని అడ్జస్ట్ అయిపోతారు.
అయితే వీటిపైన పన్ను భారాన్ని తగ్గిస్తున్నట్లే తగ్గించి తర్వాత వీటికి వచ్చేటటువంటి బెనిఫిట్స్ని, ఇండెక్సేషన్ బెనిఫిట్స్ని తీ తొలగించటం వల్ల ఒక్క శాతం టీడీఎస్ కట్టాలనేటటువంటి ఒక నిబంధనని తీసుకురావటం వల్ల ఇది ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి దానికి, తర్వాత మూలధన ఆస్తులను అమ్మి కొనుగోలు చేస్తున్నటువంటి వాటిపైన భారం పడేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది.
రియల్ ఎస్టేట్ రంగం కూడా కొన్నాళ్ల పాటు ఎలాంటి పురోగతి లేకుండా అలా స్తబ్దుగా ఉండబోతోందంటున్నాయి మార్కెట్ వర్గాలు. ఎందుకంటే రియాల్టీ కంపెనీలు కూడా ఆ పన్ను భారాన్ని కొనుగోలుదారుల మీదే వేయాల్సి ఉంటుంది. ట్యాక్స్ భారీగా పెరిగిందట అనే మాట మరికొన్నాళ్లు వినిపిస్తూనే ఉంటుంది కాబట్టి ఇప్పట్లో ఇల్లు కొనేందుకు ముందుకు రాకపోవచ్చు. ఓవరాల్గా ఇది రియల్ ఎస్టేట్ రంగంపై భారీ ప్రభావమే చూపబోతోంది. కాకపోతే షార్ట్ టర్మ్ వారికి ప్రయోజనం. పదేళ్ల క్రితం కొన్న ఆస్తి ఇవాళ మూడింతలు నాలుగింతలు పెరిగిపోయింది. ఆ మొత్తం లాభంపై పన్ను కట్టాలంటే గుండెలు జారిపోతాయి. అదే ఏడాది క్రితం ఇల్లు కొని ఇప్పుడు అమ్ముతుంటే దాని మీద వచ్చే లాభం తక్కువగా ఉంటుంది. లాభం తక్కువ ఉంటే అర్థం ట్యాక్స్ కూడా తక్కువనే. సో అలా ఇల్లు కొని ఆరు నెలలకో ఏడాదికో ఇలా ఇల్లమ్మి వ్యాపారం చేసేవారికి కాస్త బెనిఫిట్. ఎందుకంటే ఒకప్పుడు ఇరవై శాతం పన్ను కట్టాల్సింది ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు శాతమే కడతారు కాబట్టి. పదేళ్ల క్రితం ఆస్తిని అమ్ముకుందాం, వారసత్వ ఆస్తిని అమ్ముకుందాం అనుకునే వారికి భారీ నష్టం జరుగుతుండగా ఇప్పుడు కొని రేపు అమ్మేసేవారికి తక్కువ భారం పడుతోంది. ఇది నిర్మలమ్మ లెక్క.